Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినంలో ఏకోజాములు అందిన ఆహారంలో తిరుగా మనందరం కలిసి ఆ దేవదేవుని ఘనమైన నామమును స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, గత కొన్ని దినాలు అందిన ఆహారాన్ని అందించలేని పరిస్థితుల్లో నేనున్నాను, క్షమించండి. మా మిసెస్ మేరీ క్రీస్తునందు నాలుగవ తేదీ నిద్రించింది. ఇక ఆదరణ కూడిక పద్నాలుగవ తేదీ జరిగింది. మధ్యలో అప్పటికి ఒకటి రెండు సార్లు నేను అందిన ఆహారాన్ని పంచుకోవడం జరిగింది మీతో. అయితే చర్చిలో ఆరాధనలు అన్నీ కూడా జరిపించడానికి ప్రభు కృపించాడు. అయితే అందిన ఆహారాన్ని మీతో పంచుకోవడం కొంచెం కష్టతరమైంది. కారణం, ఇంట్లో అందరూ ఉన్నారు, ఎక్కువ మంది మా కుమారులు, కుమార్తెలు, బంధువులు. స్పేసియస్ ప్లేస్ లేదు, అది మెయిన్. చెప్పలేక కాదు, నా రూమ్ నాకు సపరేట్గా లేదు, రికార్డ్ చేయడానికి ఏ కోనే లేచి ఇతరులను ఇబ్బంది పెట్టాలని బిడ్డలందరూ దుఃఖసాగరంలో ఉన్నారు కదా, వారిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేను కొన్ని దినాలు మానివే మానివేయవలసి వచ్చింది. ప్రియులారా, ఏది ఏమైనా నా కోసం ప్రార్థించారు, అనేక మంది నా కుటుంబం కోసం ప్రార్థించారు. మా మిసెస్ ఆరోగ్యం అనారోగ్యంగా ఉన్నప్పుడు హాస్పిటల్కి వచ్చి చాలామంది దైవజనులు ప్రేయర్ చేశారు. ఒకవేళ రాలేని వాళ్ళు ఇళ్ళ దగ్గర ప్రేయర్ చేశారు. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ లోకంలో ప్రియులైన మన పిల్లలందరికీ కూడా ఒక సహాయం ఏంటంటే ప్రార్థనా సహాయమే, అంతకంటే ఇంకేం అవసరం లేదండి. అది చాలా గొప్ప సహాయం. చాలామంది అనుకుంటారు ధనం లేకపోతే ఏదో అని మాట సహాయం అనో లేకపోతే సపోర్ట్గా ఉన్న ఏదో అసలు సిసలైన సపోర్ట్ ఏంటనగా ప్రార్థనా సహాయమే. ప్రభువు దగ్గర మీరు ప్రార్థించినప్పుడు ఆ ప్రభువారు మనందరి ప్రార్థన ధూపం వలె ఆయన సన్నిధికి చేరుతూ ఉన్నప్పుడు ఎవరి గురించి అయితే మనం ప్రార్థిస్తూ ఉన్నామో ఆ కుటుంబం పట్ల దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ఆమేన్. పిల్లలారా, ఇంత త్వరగా మరలా మా కుటుంబం కోలుకొని దేవుని సువార్తలోను జనజీవనంలోను మరలా వారి వారి ఉద్యోగాల్లోనూ వారు వెళ్తున్నారు అంటే రేపు మండే నుంచి వెళ్తారు. అది దేవుడు కృప, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యం, దేవుడు ఇచ్చిన నిబ్బరమైన మనస్సు. ఆ దేవుడిచ్చిన నిబ్బరమైన మనసుతో మరలా వారు వారి పనులను వారు చేసుకోగలుగుతూ ఉన్నారు కొంతవరకు. అది కేవలం మీరు చేసే ప్రార్థన అని మీ అందరికీ మరి కుమారు నా హృదయపూర్వక నిండైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పక మానక మా గురించి, నా గురించి, నా కుటుంబం గురించి, సేవ గురించి, సంఘం గురించి, పిల్లలందరి గురించి తప్పనిసరిగా ప్రార్థించాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఒక్క వచనం ఈ దినం పరమగీత ప్రసంగ వాహిని జోలికి నేనేం వెళ్ళడం లేదు. రేపటి దినం నుంచి మరలా పరమగీత ప్రసంగ వాహిని ఒకటో అధ్యాయము ఏడో వచనం కంటిన్యూషన్ చేసుకుందాం. ఒక చిన్న వచనాన్ని ఈ దినము మనము ధ్యా కొంచెం చదువుకొని ముగించుకుందాం. తొంభైవ సంకీర్తనలో, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మోషే గారు రచించిన ఈ కీర్తన దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన. తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అంటే ఎన్నో తరాల నుండి మా నివాస స్థలము నీవే. ఈ లోకంలో మనందరికీ కొంతవరకు నివాస స్థలాలు ఉంటాయి. వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి వారు వారు ఒక్కొక్క నివాస స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అది ఎన్ని రోజులు, అది ఎంతకాలము? మా మేరం మా మిసెస్ కూడా మేరమ్మ, అయ్యా మనకి నెల్లూరులో ఒక ఇల్లు కావాలా కావాలా కావాలని తీసుకుంది. బిట్రగుంటలో పాత ఇల్లు ఒకటి ఉండింది, అంటే మా వాళ్ళు మేము కలిసి కట్టుకున్న ఇల్లు. మనకంటూ సపరేట్గా ఇంకొక ఇల్లు కట్టాలి నువ్వు, నా ఆశ అది, బిట్రగుంటలో ఇల్లు కావాలి. ఓకే అమ్మా. ఎన్ని ఇళ్ళున్నా ఇదేమన్నా స్థిర నివాసమా? వదిలి వెళ్ళిందా లేదా? ఈ ఇల్లు అంటే చాలా ఇష్టం ఆమెకి, ఈ గృహం అంటే. ఆమె ప్రాణం కూడా నెల్లూరు ఇంట్లో ఉన్నప్పుడు వెళ్ళలేదు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత అందరూ చుట్టూ ప్రార్థించిన తర్వాత ఈ ఈ గృహంలోనే ఆమె ప్రాణం వదిలింది. అంటే చాలా ఇష్టం పాపం. అయితే ఎంత ఇష్టమైన వదిలి వెళ్ళాలి కదా, తప్పదు కదా. ఎంత ఇష్టమైనా వదిలి వెళ్ళాలి కదా, తప్పదు కదా. అయితే ఇక్కడ మోషే గారు తరతరములకు నివాస స్థలము నీవే అంటూ ఉన్నాడు. ఒక నివాస స్థలం ఉంది ప్రియులారా. ఎన్ని తరాలు మారినా, జగాలు మారినా, యుగాలు మారినా ఆ నివాస స్థలము ఎప్పటికీ చెరగదు, ఎప్పటికీ తరగదు, ఎప్పటికీ అది మాసిపోని నివాస స్థలం అది అంటాను నేను. ఆ నివాస స్థలము దేవుని నివాస స్థలం, నిత్య జీవం, నిత్య రాజ్యం, పరలోక రాజ్యం. ఆ నిత్య రాజ్యము ఆ ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన మన కోసం ఏర్పాటు చేసాడు. ఆయన అంటాడు తన శిష్యులతో, నేను మీకోసం వెళ్ళి మీరు నాతో ఉండునట్లుగా, నేను నీతో మీతో ఉండునట్లుగా కొన్ని నివాస స్థలాలను ఏర్పాటు చేస్తానయ్యా, సిద్ధపాటు చేస్తాను, మరలా మిమ్మల్ని నేను అక్కడికి తీసుకెళ్తాను, భయపడవద్దు అని చెప్తాడు శిష్యులతో. కావున ప్రియులారా, ఈ లోకంలో ఎంతకాలం జీవించినా ఎంతకాలం ఉన్నా కూడా ఒక నివాస స్థలం ఉంది. అది దేవుని నివాస స్థలం. అది తరతరములకు మన నివాస స్థలం ఆయనే. అందుకంటాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఇంత గొప్ప దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇంత గొప్ప దేవుని ఆశ్రయంలో మనమున్నాం. కావున తరతరములకు దేవుని నివాస స్థలముగా మనముండి ఆయన కృపలో మనము ఆనందించుదము కాక. హల్లెలూయా. ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తును వెంబడిస్తూ ఆ నివాస స్థలం కోసం ఎదురు చూచుదము కాక. ప్రియులారా, ఈ దినము పునరుద్ధాన దినము కదా. అందరూ ప్రభు సన్నిధికి, మీరు ఏ సంఘానికి చెందినవారో, మీరు ఏ ఏ సంఘానికి వెళ్తారో ఆ సంఘాలకు తప్పనిసరిగా అందరూ వెళ్ళండి, ప్రార్థించండి.
దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించండి. ఆయన ఆరాధనలో పాల్గొంటే మనకెంతో ఆశీర్వాదం. ఆశీ ఆశీర్వాదకరమైన దినములు, వెయ్యి దినముల ఆశీర్వాదం వస్తుందట ఈరోజు కదా. వెయ్యి దినముల ఆశీర్వాదాన్ని పొంది ఆ దేవదేవుని ఆరాధింతుముగాక. హల్లెలూయా. ప్రియులారా, తిరుగా రేపటి దినం మనం మరలా కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం ఇటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ దినము దేవా మేమందరము మీ పరిశుద్ధ సన్నిధిలో చేరి, మీ పరిశుద్ధ దేవాలయంలో చేరి ప్రభువా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.